ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి BRSParty అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ నోటీసులు జారీ చేయడాన్ని ఎమ్మెల్యే PallaRajeswarReddy ఆధ్వర్యంలో జనగామలో BRSParty నాయకులు RastaRoko నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి నిరసన తెలిపారు. జనగామ జిల్లాలోని 131 గ్రామాల్లో ప్రభుత్వ దిష్టిబొమ్మలను దగ్ధం చేసి నిరసన తెలిపినట్టు ఈ సందర్భంగా పేర్కొన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో 60% స్థానాలను BRSParty గెలుచుకున్న నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికల దృష్టిని మళ్లించేందుకే కేసీఆర్కు నోటీసులు జారీ చేస్తున్నారని ఆరోపించారు. రానున్న జనగామ మున్సిపల్ ఎన్నికల్లో అన్ని కౌన్సిలర్ స్థానాలను గెలిచి బీఆర్ఎస్ జెండాను ఎగరవేస్తామని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు.
30% సీట్లలో గెలుచుకొని ఇవాళ నిన్ను పాత్ర పెట్టిండ్రు. మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇవాళ మమ్మల్ని ఇక్కడ పనిచేయనీసుకోకుండా KCR గారిని అరెస్ట్ చేస్తే మేము అందరం కూడా అక్కడ పోవాలనే ఉద్దేశంతో ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా మాకేం కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. KCR గారు నీలాంటి పిట్ట బెదిరింపులకు, నీలాంటి ఉడత ఊపులకు భయపడరని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా KCR గారి సంఘీభావంగా ఇవాళ జనగామ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో 131 గ్రామాల్లో కూడా ఇవాళ KCR గారికి వ్యతిరేకంగా నిరసనగా ఇవాళ మొత్తం ఈ యొక్క ప్రభుత్వ దిష్టి బొమ్మలు తగలబెట్టిండ్రు. అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇవాళ ఇప్పటికే నిరసన కార్యక్రమాలు చేసిండ్రు. కాబట్టి ఇక్కడ కూడా KCR గారికి అండగా వచ్చిన నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఇవాళ KCR గారు విచారణకు అటెండ్ అవుతున్నారు. KCR గారు విచారణ అటెండ్ అయిన తర్వాత మన పనిలో మనం ఉండాలి. ఇలా KCR గారికి సంఘీభావం అంటే ఇవాళ జనగామ మున్సిపల్ కౌన్సిల్ మీద ఈ యొక్క గులాబీ జెండా ఎగరవేయడమే. వాళ్లకు వాళ్ళు చేస్తున్నాయనే తప్పులని చెప్పి తెలియజేయడానికి జనగామ మున్సిపల్ కౌన్సిల్ మీద ఈ యొక్క గులాబీ జెండాను ఎగరేసి మన KCR బాబుకి బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి నాయకులు కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ.
చాలా ప్రశాంతంగా, శాంతియుతంగా ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, KCR గారి మీద ఈ చట్ట అక్రమంగా చేస్తున్న వాటిని మరొకసారి ఖండించాలని చెప్పి కోరుతూ, జై తెలంగాణ, KCR జిందాబాద్, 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 జిందాబాద్. KCR గారి మీద పెట్టిన అక్రమ కేసులు, KCR గారి మీద అక్రమ కేసులు.